ఒక నిమిషం.
వాస్తవం అంటే అది మాది కూడా అంటే అనుకోపం వస్తుంది, కులం అంటే అట్లా.
తప్పు తప్పు కానీ ఏంటిది మీ కులం అని చెప్పుకుంటానికి అంత ఇబ్బంది పడుతున్నా ఎందుకు?
అరే ఎవడైతే ఒక మాట మాట్లాడితే మాట ప్రకారంగా ఉండాలి. ఏడైనా చూపి మన మా గౌ సందుపట్టు ఎనిమిది ఊర్లు పెట్టు సింగిల్ విండో ఒక్క రూపాయి కూడా ఇంతవరకు కాలే ఇయ్యలే, ఆడిట్ కాలేదంటారు.
అరే ఇప్పుడు నువ్వేమో ఇయ్యలేదని అంటున్నావు, మరి ఆయన ఏమో స్టేజ్ల పైన లక్ష్మీ నరసింహస్వామి మీద.
రుణమాఫీ అవును. నా ముంగట రమ్మని నా ముంగట రమ్మని ఆయన గాడిదలు ఎవరో ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఎవడైనా కానీ నేను ముక్కు నాలుగు రాస్తా. ఇక్కడ గ్రామ పంచాయతీ ముంగట మా ఊరిలో వనక పది లక్షలు అయింది అంటే రుణమాఫీ అయిందంటే
అరే మీ మీరు అందరూ మీ మీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి
ఆడు దొంగ వాడు ఏ తోట అనుకున్న ఇదివరకే మన ఇండ్ల మీద స్మగ్లర్ ఇది చేసాం బాపతి గాడు ఆడు.
అదే మీ ఉమ్మడి ఉమ్మడి నల్లగొండ జిల్లాకు చెప్తానా, కోమటిరెడ్డి,
అవును ఎరికే కోమటిరెడ్డి దొంగే, ఆడ చెప్తోడు కొడతానోడు. ఇప్పుడు మరి మాఫీ కాలే, మేము కూడా కొడతాం మరి రమ్మను ఆయన ఎవడు.
నెక్స్ట్ కుంభం అనిల్ కుమార్ రెడ్డి
కుంభన్ అనిల్ కుమార్ రెడ్డి సరే వాస్తవానికి వీడు బీజేపీలు వేసుకోము, అనిల్ కుమార్ రెడ్డి లక్కు కలిసి వచ్చింది ఆడ భువనగిరిలో బీజేపీ నా కొడుకులు చేసారు.
అంతే. సరే రేవంత్ రెడ్డి,
రేవంత్ రెడ్డి దొంగ, బోట్లకు నోటుకు దొంగ కేసైనా అది తెలియదు అందరికి తెలుసు.
ఇప్పుడు నువ్వు కూడా రెడ్డి.
నేను కూడా రెడ్డి అని చెప్తున్నాను, రెడ్డి అని చెప్పుకోవద్దు అని చెప్తున్నాను నేను. అసలు మోసకారులతోటి రెడ్డి అని చెప్పుకోకుండా అయింది.
మీ మీ నల్గొండ జిల్లాలో ఎంఐఎంలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలు ఇన్ని గెలిపించుకుర్రు, మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా తిడుతుర్రే?
అవును, ఎందుకు ఏడ గెలవలే, మా ఏడ చేసింది ఒక్కటే తప్పు. కేసీఆర్ ఏమో కమ్యూనిస్టులతో దూరం పెట్టి కొంత అయింది. నల్గొండ మొత్తం బీజేపీ నా కొడుకులు మొత్తం కాంగ్రెస్ కేసారు, భువనగిరి కానీ నల్గొండ కానీ.
అంటే ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ ఒకటైంది.
అవును, కాన్స్టిట్యూషన్ చూస్తే నువ్వు నల్గొండ భువనగిరిలో ఇరవై వేల ఓట్లు ఇరవై నాలుగు వేల ఓట్లు ఉంటాయి బీజేపీ.
ఓకే.
ఏ ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా ఇరవై నాలుగు వేల ఓట్లు పడాయి.
అంటే ఇప్పుడు
ఇదివరకు దాకా టీ టీడీపీ పడేది, మొన్న దాకా టీఆర్ఎస్ పడ్డాయి. నేను కాదంటాను, ఇప్పుడు మొత్తం పోయినాయి, మొత్తం పోయినాయి, క్రాస్ అయింది.
అయితే అయితే ఇప్పుడు మొత్తానికి పద్నాలుగు నెలల పాలన ఎట్లున్నదే?
వేస్ట్ కాంగ్రెస్ అంటేనే వేస్ట్, విరక్తి వచ్చింది ప్రతి ఒక్క పబ్లిక్ వచ్చింది.
పద్నాలుగు నెలలకే ఎందుకు అట్లా?
పద్నాలుగు నెలలకే వస్తుంది, ఎందుకంటే చేసేది ఒకటి అనేది ఒకటి.
అరే ఆయన చెప్పేదాన్ని చెప్పేదాన్ని ఆయన స్టేజ్ల మీద ఏమంటున్నా అంటే వందకు వంద శాతం రుణమాఫీలు చేసిన, వందకు వంద శాతం రైతు భరోసాలు ఇస్తున్నాం, వందకు వంద శాతం ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం అంటారు. ఆయన అంతా చెప్తున్నారు, మీరు అబద్ధాలు ఆడుతున్నారు ఆయన.
ఇక్కడేను రుణమాఫీ కాలేదు అని చెప్తున్నా కానీ నేను కూడా ఇప్పుడు మన ఎనిమిది ఊళ్ళు సర్వే మన కోఆపరేటివ్ బ్యాంక్ చంతపట్ల దాంట్లో పోయి బయట మొత్తం తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోండి.
ఓకే, మరి ఆయన అంత కాన్ఫిడెంట్ దేవుళ్ళ మీద ఎట్లా ఎట్లేస్తాడు?
అదే నేను కూడా ఆయన దొంగ అని చెప్తున్నా ఉంటే ఇంకేం దొంగ తోటి అదొకటి.
ఇక్కడ ఆర్టీసీ ప్రయాణం అండు ఆర్టీసీకి నెల నెల అమౌంట్ కడతలేడు.
ఎట్లుంది ఫ్రీ బస్ అసలు వర్కౌట్ అయినా?
ఫ్రీ బస్సు ఫ్రీ బస్ ఊర్లో ఎవరు తిరుగుతాడు?
ఒక్కొక్కరికి ఆరు వేలు మిగులుతాడు కదే.
అరే ఏడే మీకు ఊర్లోకి వెళ్ళి ఒక్క పబ్లిక్ కూడా పనిష్మెంట్ కింద పోరు కదా. ముత్తకు పోయి తిరిగి వస్తే వానికి వంద రూపాయలు ఖర్చు అయితే అని పోతారు ఊర్లోకి వెళ్ళి.
పోరు.
సిటీలో ఉన్న వాళ్ళకు వాళ్ళకు బెనిఫిట్ అంతే.
అవును.
వాళ్ళది ఒకటి. కరెంట్ డిపార్ట్మెంట్ ఉంది. నెల నెల సబ్సిడీ ఇప్పుడు కార్పొరేషన్ దానికి అప్పు అయితే కట్టాలి కదా, అప్పు అయితే తరచు మోపడవుతుంది. మేము రెండు వందలు కట్టుకుంటాం, ఎవ్వరు ఎవ్వరు అడగలే.
ఇరవై ఐదు వందలు వస్తున్నాయి మహిళలకు
ఏది అవి వస్తలేవు, తులం బంగారం లేదు, స్కూటీ లేదు, అన్నీ లేవు.
బోనస్.
బోనస్ మా ఊళ్ళో వడ్లే వండాలి. వాస్తవానికి మా పండిత వేరు కానీ పింఛన్ పింఛన్లు ఎక్కడికి పింఛన్లు అవి రెండు వేలు పింఛన్ నాలుగు వేలు కాదు వాడు.
సరే, పింఛని నాలుగు వేలు అన్నాడు. మొత్తం ఒక్క మాటలు చెప్పేగా, పద్నాలుగు నెలల పాలనలో రేవంత్ రెడ్డి ప్రజలకు ఏం చేసిండు?
నేను చెప్తూనే ఉన్నా అట్ట ఫ్లాప్.
మళ్ళీ వెళ్తాడా?
గెలవడు, గెలవరు చెప్తున్నా కదా.
ఎందుకు? ఎందుకు?
అది పబ్లిక్ లోనే విరక్తి వచ్చేసింది ఆల్రెడీ.
ఎందుకు
ఎందుకంటే లేనిపోని వాగ్దానాలు చేసి ఇస్తలేడు కాబట్టి.
ఆ మాటలు ఏమనాలి మరి? మొత్తం నేను చేస్తాననే మాటలు ఏమనాలి మరి? రేవంత్ రెడ్డి అనే మాటల్ని.
ఇక లత్కోరు కాడికి అట్నే వస్తాయి, లత్కోరు వాళ్ళకి అట్నే వస్తాయి మాటలు.
తిన్నోడు తింటాడు, ఉన్నోడు ఉంటాడు అన్నట్టు ఉంది ఈ లోకము.
ఎట్టుందమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం?
కాదా మరి బ్యాంకు మాఫ్ చేసాము, చేస్తే మొత్తం చేయాలి, ఊకుంటూ ఊకోవాలి.
ఆయన మొత్తం చేసిండంటాను, నువ్వు చేయలేదంటాను.
అని ముఖం చేసిండు, ఎవరు చేసిండు?
మీ అందరి రైతులకు అందరు చేసినాడు.
బ్యాంకు కరెంట్ బిల్లు సగం మాఫ్ చేసి సగం మందికి ఏముంటుంది? ఏంటిది గ్యాస్ ఐదు వందలు అంటాడు, కొంతమంది పడతాయి కొంతమంది వాడాయి.
గ్యాస్ ఐదు వందలకు.
చేస్తే మొత్తం చేయలేకుండా ఊకో జనానికి. సగం పడితే సగం వాడాయా?
మీకు ఫ్రీ బస్ ఎట్టున్నది మరి?
పిరి బస్సు ఎవడు పెట్టమన్నాడు అన్ని? పిరి బస్సు భాష సాగు కిరాయి ఎక్కువ ఉంది అనుకో, సగం పెట్టమని పిరి బస్సు ఎవడు పెట్టమన్నాడు?
మీకే ఆరు వేలు మిగులుతానేటగా ఆయన చెప్తాడు.
మిగులుతున్నాయి ఆరు వేలు అని ఘోరంగా బాగానే పెట్టిండు, బాగానే ఎక్కిండు.
ఎట్టున్నది పద్నాలుగు నెలల పరిపాలన? తులం బంగారాలు ఇస్తా అన్నాడు అమ్మ ఆడపిల్లల పెళ్ళి.
ఇస్తుండు పది తులాలు, పది తులాల బంగారం ఇస్తుండు.
అంతేనా?
ఆ తులం బంగారం కదా, ధర తీసమని రాదు, తులం ఎందుకు ఇంకా? ఇప్పుడు అప్పుడు
లక్ష రూపాయలు ఏం సరిపోతే ఆడపిల్లల పెళ్లికి లక్ష రూపాయల మీద మళ్ళీ తులం బంగారం ఇస్తా అన్నాడు.
ఇస్తుండు రెండు తులాలు అని ఘోరంగా ఏమి ఇస్తుండు? ఉండే మాఫ్ చేయమరా ఇప్పుడు అందరికి చేసినట్టు ఒక్క రూపాయి లేదంటే ఇరవై వందలాను రూపాయి కదా కాస
ఇరవై ఐదు వందలు కూడా ఇస్తాను అన్నాడు అమ్మ మీకు. మరి మీకు భూమి ఉన్నదా ఏమన్నా? భూమి ఉందా?
ఉంది.
మరి రైతు భరోసా వస్తుందా? భరోసా ఏడు వేలు ఇస్తాను అన్నాడు.
బాడు భరోసానా? భరోసా కా ఒక్క ఊరికి వేసా ఉన్నూరు అని పడవేటి, ఇంకా బడసారు ఊరేసి ఊర్లో అన్ని పడవేటి. ఆడేం చేసి ఒక్క ఊరికి వేసి ఇంక వేసిన పేరేనా అది?
వేసిన అన్నాడు కదా ఇప్పుడు మరి బోనస్.
కాదు, నువ్వు ఒక్కరికి మాఫ్ అవుతుంది, అందరు మాఫ్ అయినట్టే ఇంకా చెప్పరా కదా ముచ్చట చెప్పరాదు.
మరి ఆయన ఆయన నువ్వు నువ్వు అబద్ధం ఆడుతున్నావు, ఆయన ఆయన అందరికి చేసిండు అంటాను, నువ్వు ఒక్కరికి చేసిండు అంటావు.
అని మొక్క చేసి మేమంటే బ్యాంకులో కాగితాలు కాని రావా? మేమంటే అబద్ధం పడుతున్నాం, బ్యాంకులో కాగితాలు కాని రావా? అన్ని తీస్తే
బోనస్.
బోనస్ లేదు, ఏది లేదు.
ఎవరు ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా ఇప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే. చేసి అందరు చేసిండు, ఊకుంటే అందరు కూకుండు. ఈడేంది సగం మంది చేసుడు, సగం మంది కూకుండు. కేసీఆర్ కేసీఆర్ మాఫ్ చేసిన అనుకో, మరి ఆ మాఫ్ చేసిన వాళ్ళు మా చేయక ఏరేటోళ్ళు చేస్తే అయిపోగా. ఆడు మాఫ్ చేసిన వాళ్ళకి మళ్ళీ చేస్తావు, మళ్ళీ ఇస్తావు, మళ్ళీ చేస్తావు. ఆడొక్కడ బతికి యువతోడు ఏం కావాలి? పది మంది చేసిండు అనుకో, మళ్ళీ పది మంది ఆడే బతికి యువతోడు ఏం కావాలి?
అంటే ఈయన వంద మంది చేసినట్టు, వంద మంది ఉంటే వంద మంది చేసినట్టు
అని మొఖం చేసిండు. వంద మందికి చేయలే, రూపాయి చేస్తలేడు.
అంతేనా? మరి మీరు మహిళలకు కోరి తెచ్చుకున్నారు ఇరవై ఐదు వందలు తులం బంగారం, ఆడపిల్లలకు స్కూటీ
ఇచ్చిండాడు అంతే. అది దుబ్బిచ్చిండు, గెలిచిండు. ఇంకా ఇప్పుడు తంతుండు అందరినీ ముడి మీద.
అంతేనా? ఓకే. ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
మంచిగుంది. అచ్చా
అచ్చా అంటే ఏ విధంగా?
ఆదిరి విక్క పెట్టుకుంటుండు ఓట్లేసి.
ఎందుకట్లా ఓటు వేసినావు
నా పార్టీ అది, ఆ లంగా పూకుల కూడా
కాంగ్రెస్ పార్టీ నువ్వు?
పక్క.
మరి నువ్వు కాంగ్రెస్ నువ్వు గట్ట తిడితేటనే ఎవడు?
మరి నన్ను తెంగుతున్నాడు ఆడే.
అమ్మ, మీ పార్టీలు తులం బంగారం ఇస్తారా?
ఆ పిచ్చర్ ఇచ్చిండు ఆయన. అది ఆయన చెప్తాడు పెళ్లి చేపించుకున్నాను.
పది నెలలు అవుతుందట పాపం వాళ్ళ బిడ్డ పెళ్ళి అయ్యి రావట్లేదు. ఈ ఫ్రీ బస్ ఎట్టున్నదా?
ఆ ఫ్రీ వేస్ కూడా వేస్ట్ అని కొడికాడు.
ఎందుకట్లా?
ఆ ముప్పై రూపాయలు దాన్ని పదిహేను రూపాయలు పెట్టిన అందరు కొడితించు. ఓ మొగోడు ఎక్కితే ఆడ సీటే ఇస్తలేదు.
అంతేనా?
పైసలు పెట్టాలి, మొగోడు పైసలు పెట్టాలి, గుర్రాన్ని పట్టుకొని నిలబడాలి.
ఒక్కొక్క మహిళలకు ఆరు వేలు మిగులుతానాడు కదే.
మిగులుతున్నది దాని వస్తుందా పోతుందా? ఉప్పల పోయి కూరగాయలు తెచ్చుకుంటారు.
ఇక్కడి నుంచి ఉప్పలు పోతారా?
ఆవు మరి మరి బస్సు తెచ్చి కిరాయి తెచ్చేందా?
మరి రేవంత్ రెడ్డి ఏమో అందరికి మంచి చేస్తున్నారు, రుణమాఫీలు చేస్తున్నారు.
ఆని రేవంత్ రెడ్డి పూకులు అన్నమాట. ఆదిరి విక్తలేడు. ఆ ఎమ్మెల్యే ఆదిరి విక్తాడు, రేవంత్ రెడ్డి ఆదిరి విక్తాడు. బట్టే వాళ్ళు అని చోకు మాట కరవాలని చోకు.
అట్ట కాదే.
ఇక ఊక అంటేనే నాకు కాంగ్రెస్ పార్టీ కానీ బట్టే వాళ్ళు అని చోకు.
ఏంది
జనాన్ని మోసపుచ్చి లంచ కొడుకు ఇయ్యాల గద్దె మీద కూర్చుండు మొట్ట చూపిస్తుండు.
అట్ట కాదే, మీ కాంగ్రెస్ వాళ్ళకి కింద కోపం వస్తేటనే మీ నాయకుని మీరన్నా వెనకేసుకురావాలి కాదే.
మరి ఏం చేస్తారు మరి? చెప్తారు కొట్టుకుంటారు ఒకడొకడు ఓటేసి, ఓటేసి పని చేస్తుంది రాని.
ఎందుకు అంతే?
నిజం రియల్ చెప్తున్నా.
ఏ రైతు భరోసా వస్తుందా?
బరాబర్ వేస్తుండు ఆదిరి వీక్కుంటా
ఎంత? అంతేనా? బోనస్ వడ్లకి
బొచ్చు వేస్తుండు.
అన్నా? రుణమాఫీలు
ఓమా బ్యాంకు రుణమాఫీ అని మొత్తం రాసి పెట్టిండు.
మొత్తం ఒకటే ఒకటే దమ్ము.
మొత్తం పుల్టు పుల్టు అంతే.
మరి ఇవన్నీ చేయకుండా కూడా ఆయన స్టేజ్ల మీద నేను ఎన్ని చేసినా అని చెప్తాను.
ఆ బట్టే వాళ్ళు అని నమ్మినుకో పదేళ్ళు కేసీఆర్ చేసిండు కదా, లోకం కూడా ఏమనుకున్నా ఒకసారి మార్పుడు చేద్దాం గవర్నమెంట్ అని తలుచుకొని వేసింది.
ఎట్లున్నది మరి మార్పు?
మార్పుడు చెంపలు దెబ్బలు తీసుకుని అట్టే ఉంది.
అంతేనా? ఓ కొట్టుకోకు, నువ్వు బల కొట్టుకుంటావు.
మరి అసలు లంజవాడికి ఇద్దరు ఇస్తా లంజవాడికి
ఇప్పుడు ఒకవేళ ఇటు మళ్ళా ఓట్లకు వస్తారుగా, అప్పుడు ఏమడుగుతావు?
చెప్తారు కొడతా.
డైరెక్ట్ అంత కోపం ఎందుకే నీకు?
అంతే. ఏమావు మరి ఏం చేస్తాం మరి?
ఆ. మరి
ఇంతమంది నష్టపోయారు, మొడ్డ కూడా పెడుతుండు.
ఉమ్.
ఒక్కొక్కరిని నమ్మి మోసం చేసి అది చేస్తుండు. అసలు ఆడ అప్పు చేసినా సరే బాధ్యత అనిపించుకున్నాడు కేసీఆర్ గారు.
ఉమ్. ఉమ్. మరి పొద్దున్నే తినే కేసీఆర్ ని అసెంబ్లీకి రా అది ఇది అని అంటాడు ఎందుకే రేవంత్ రెడ్డి?
ఎవడు ఆడు మొగోడాడు పోతాడానికి
నువ్వు రా చూసుకుందాం అది.
ఏం బిగ్ ఆయన ఆతులు విక్తా ఈడేమన్నా
కే కేసీఆర్ ని ఎదుర్కొనే దమ్ముందా ఏనా?
ఆతులు కూడా లేదు. ఈ చూచే పాడుకాలు ఐదారుగురు పోయినట్టుగా ఐదారుగురు నుండి ఇంకో ఐదుగురు గుంజుకుంటే ఈ మొడ గుడిచిపోయాడు.
అంతేనా?
అవు మరి.
ఇప్పుడు పది మంది అటు పోయిర్రు, దాని బదులు ఆరు ఇటే గుంజుకుంటే అయిపో.
వాళ్ళు సైజు సస్పెండ్లో పెట్టినట్టుగా
మళ్ళీ ఒక ఎలక్షన్లు వస్తే ఎత్తావే కాంగ్రెస్ కోర్టు?
సుల్లి కూడా అయ్యా.
ఎందుకు
మీకు సిగ్గు సరిపోయింది. ఇంకా నేమో కాంగ్రెస్ పూకుల మళ్ళీ ఈ ముప్పై ఏళ్ళ దాకా మళ్ళీ రాదు ఇక.
కాంగ్రెస్ వాడు కాదే నువ్వు, అంతేనా?
చూసా నేను చచ్చిపోతా అప్పటి వరకు అంతే.
అంతే అంటావు. మరి ఘోరంగా గోస అనిపిస్తానంటుంది
చీ బట్టేపోయినారా బట్టేపోయినారా ఆ లంగా పూకుల సుల్లి.
మీ మీ బాధలు చూస్తే నాకే బాధ అనిపిస్తుంది.
అరే నేను ఉన్న ముచ్చట చెప్తున్నా, నేను దాచుకోను మూసుకోను.
ఈ పద్నాలుగు నెలలు అవుతుంది కదా,
పద్నాలుగు వాడచ్చు, పదిహేను వాడచ్చు.
ఈ పద్నాలుగు నెలలు ఎట్లున్నది?
మంచిగుంది పరిపాలన. రప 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 అంటుంది రేవంత్ రెడ్డి జెండా.
అంతేనా? కదా కదా, లక్ష ఎనభై వేల కోట్లు తెచ్చినాడు కదా రాష్ట్రానికి,
ఎవరికి ఇచ్చిండా సులిగానికి?
అంతేనా?
ఎవరికి ఇచ్చిండే?
మొత్తం మీడియాలలో మాట్లాడుతా అంటే వింటలేవా?
అని అవ్వ మీడియా పూకాను పూకులు కూడా చెప్పుడు మాటలు కానీ చెప్తలేడా? నేను ఇది చేసినా అది చేసినా ఇది చేసినా రైతు బందే ఈ పక్క ఊరికేసిండు బండ సమరం.
అది పెద్ద ఊరా ఏమన్నా?
మాకన్నా చిన్న ఊరు అది.
చిన్న చిన్న ఊర్లు చూసి చేసినట్టున్నాడేమో,
ఆ వీళ్ళు పెద్ద పెద్ద మగవాళ్ళు దెంగతారని వేయలేదేమో.
అంతేనా? ఈ పెద్ద పెద్ద ఊరులక. ఓకే, ఇట్లున్నది అయితే పరిస్థితి మొత్తానికి. కనీసం నీళ్ళన్నీ వస్తానే ఈ ఇటు గ్రామ పంచాయతీలకు, అదే ఇటు పొలాలకు నీళ్లు,
ఏమి నీళ్ళు? ఏ పొలాల నీళ్ళు లేవు. తాగునీరు అయితే కేసీఆర్ ఇచ్చిపోయాడు.
అంతేనా? గీ గిన్నె చేసిన ఒక్క పని అని చెప్పారు రేవంత్ రెడ్డి, ఒక్క పని అని చెప్పు గిది చేసిన.
ఏం చెప్పినా చెప్పాలి, చెంపలు వేసుకున్నా చెప్పాలి, దాన్ని మించింది ఆ గ్యాస్ బుస్సు ఆ పేరే అనడమే తప్ప అవి వచ్చింది లేదు, ఒడుగు మురిసింది లేదు.
గ్యాస్ ఐదు వందలకు వచ్చిందా?
బరాబరి తొమ్మిది వందల ఇరవై దెంగుకుని కట్టుకుంటారు.
కాదు కదా, ఈ చదువుకున్న పిల్లగాళ్ళ స్కూటీలు ఇస్తాననేగా,
ఆ స్కూటీలా ఓ ఉరుకుతాం బర్ర బర్ర ఈ కాడికి వీటికి బైక్ కాడికి వీటికి బైక్ కాడికి.
అంతేనా? బాగుంది. మహిళలకు ఇరవై ఐదు వందలు.
ఓ వాళ్ళు మంచిగా మహిళా సంఘాలు కట్టుకుంటారు.
అరే మర్చిపోయినా మహిళా సంఘాలంటే మహిళల్ని కోటీశ్వరాలను చేస్తా అంటానే కానీ,
ఆ సుల్లి కాడ చేస్తాడు ఆడు.
అంతేనా?
ఆడ ముఖం కూడా సుల్లి ఆడాడ చేస్తాడు.
ఓకే డన్.
బయట మాటలు.
ఇంకెవరన్నా?